ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో లాస్ట్లో నేను ఒక మూల మంత్రం, సాయిబాబా మూల మంత్రం ఒకటి చెప్తానండి. అది మీరు ఆ మంత్రాన్ని విని మీరు మీ మనసులో నూట ఎనిమిది సార్లు కనుక అనుకున్నట్లయితే మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా జరుగుతుందండి. అది సాయి చెప్పిన వాక్యమే అది. అలాగే ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మీరు లైక్ ఇంకా చేయనట్లయితే వెంటనే లైక్ చేసేయండి. నువ్వు బిడ్డ, నువ్వు ఎలా కష్టపడాలంటే నీ బ్రతుకు దండగని నిన్ను అన్న ప్రతి వారు కూడా తిరిగి నీకు దండం పెట్టాలి. దండం పెట్టేలాగా నువ్వు కష్టపడాలి బిడ్డ. బిడ్డ, ఈ ప్రపంచంలో చాలామంది తప్పు చేసినా కూడా తప్పు చేసైనా కూడా త్వరగా డబ్బులు సంపాదించాలని, త్వరగా జీవితంలో ఎదగాలని అనుకుంటున్నారు. కానీ అలా సంపాదించిన డబ్బు, ఎదిగిన ఎదుగుదల మనలో వినయాన్ని, సంస్కారాన్ని కలిగించవు కదా తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా న్యాయంగానే వెళ్ళు. నువ్వు న్యాయం, నీ మీదున్న నీకు నమ్మకం, నీ మీదున్న నీకు ధైర్యం, ఎటువంటి ధర్మ మార్గంలో మనం నిలుస్తామో, ఎటువంటి ధర్మాన్ని అయితే ఆచరిస్తామో అటువంటి ధర్మచరణనే మనల్ని కాపాడుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా నాతో ఒక మాట అంటూ ఉంటావు కదా బిడ్డ, నువ్వు నేను ఎంతో నమ్మకంతో నా కష్టం నాకు ఫలిస్తుంది అనే నమ్మకంతో ఉన్నాను సాయి అంటూ ఉంటావు కదా. మరి ఆ నమ్మకం, శ్రద్ధ, సబూరితో నువ్వు ప్రతి అడుగు ముందుకు వేయు బిడ్డ. ఖచ్చితంగా నీకు నిజమైన విజయం అనేది వస్తుంది. అటువంటి ధర్మాచరణ మనకి నిజమైన విజయాన్ని కూడా ఇస్తుంది బిడ్డ. అటువంటప్పుడు విజయం ఎప్పుడూ కూడా శాశ్వతం, అలాగే నీ సొంతమే అవుతుంది బిడ్డ. ఎప్పుడూ కూడా నువ్వు నీ విజయాన్ని, నీ నమ్మకాన్ని నమ్ముకొని ఉండాలి. నువ్వు నన్ను నమ్మి నమ్మితే సరిపోదు తల్లి. మనకి చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది కదా నీకు, మనకి ఏ కట్టుబాట్లు ఉండకూడదు, మనల్ని ఎవరు నియంత్రించకుండా కూడా ఉండాలి, నేను స్వతంత్రంగా ఉండాలి అని నీ మనసుకి, నీ మనసులో కలిగే ఆలోచనలు ఇవే కదా తల్లి. కానీ మన యొక్క స్వతంత్రాన్ని మంచి శాస్త్రం గురువులు, మన పెద్దలు, మన తల్లిదండ్రులు, అలాగే మన శ్రేయాభిలాషుల యొక్క చేతిలో ఉంచటం చాలా ముఖ్యం కదా తల్లి. ఎందుకనంటే అలా ఉంచటం చేతనే మనం సురక్షితంగా ఉంటాము. ఎప్పుడైతే గాలిలో ఉండే ఆ గాలిపటం అంచెలంచెలుగా వెళ్తూ వెళ్తున్న ఆ దారం చేతిలో ఉంటేనే కదా అంతవరకు అది పడిపోకుండా ఉంటుంది. అదే నేను చెప్పేది విను శ్రద్ధగా. నువ్వు నేను చెప్తున్నప్పుడు నువ్వేం ఆలోచిస్తున్నావు తల్లి? నేను చెప్పేది నీకోసమే, నీ గురించే చెప్తున్నాను తల్లి. భగవంతుడు ఎవరికీ అన్యాయం అనేది చేయడు తల్లి. మన మన కర్మల ద్వారా పుణ్య పాపాలను అనుభవిస్తూ ఉంటాము. భగవంతుడు ఎప్పుడూ కూడా మనకి ఏ విధంగా మంచి చేస్తారో అనే విషయం కేవలం భగవంతునికి ఆశ్రయించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఎన్నోసార్లు నేను నువ్వు చెప్పినవి పనులన్నీ చేయలేదని నువ్వు ఎన్నోసార్లు నా మీద కోపగించుకున్నా నేను నీకెప్పుడూ సమాధానం చెప్తూనే ఉన్నాను కదా బిడ్డ. బిడ్డ, అందువల్ల భగవంతుని పైన నమ్మకం ఉంచటం జీవితంలో మనకి చాలా ముఖ్యం, చాలా మంచి కూడా జరుగుతుంది. మనం మాట్లాడే మాటలు ఒకరికి మంచి చేయాలే లే తప్ప చెడు అనేది చేయకూడదు తల్లి. అందువల్ల నువ్వు ప్రతి మాట్లాడే ముందు మూడు విషయాల్ని గుర్తుపెట్టుకుని మాట్లాడు. పరిశీలించి మాట్లాడగలిగితే మనకి మరి ఎదుటివారికి మంచి చేసే మంచి చేసిన వాళ్ళమే అవుతాము. ఎప్పుడూ కూడా మన నోట్లోంచి వచ్చే మాటని వెనక్కి తీసుకోవటం అది చాలా కష్టమైన పని. అందుకు నువ్వు ఎప్పుడూ కూడా నీ నోటితో వచ్చే ప్రతి మాట ఆలోచించి ఆలోచించి మాట్లాడు. మనం ఎదుట ఎదుటివారిని బాధ పెడుతూ ఉంటే ఆ బాధ మళ్ళీ మనకి ఏదో ఒక కర్మ రూపంలో మనల్ని ఆశ్రయిస్తుంది. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకుని మాట్లాడు నువ్వు బిడ్డ. కష్టసుఖాలు అనేవి మన కర్మల ద్వారా మనకి లభిస్తాయి. అంతేకాని ఇది మనందరం చదువుకున్న సామెతే కదా తల్లి. వింటున్నావా నువ్వు? ఇది ఎక్కడో చదివే ఉంటావు కదా. దాని అర్థం మనం ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అని అర్థం. అయితే ఎలా అయితే కష్టం వచ్చిందో సుఖం కూడా అలానే వస్తుంది. అలాగే ఎలా అయితే సుఖం వచ్చిందో కష్టం కూడా అలానే వస్తుంది. ఏ విధంగా అయితే చలికాలం తర్వాత ఎండాకాలం, అలాగే ఎండాకాలం తర్వాత చలికాలం వస్తుందో ఆ విధంగా అన్నమాట. అందువల్ల అందువల్ల కష్టం వచ్చినప్పుడు కుంగిపోవటం, సుఖం వచ్చినప్పుడు గర్వంతో ఉండటం రెండు చివరికి మంచిది కాదు. ఇది ఎప్పుడు నీ మనసులో ఉంచుకోవాల్సిన మాట ఇది. అలాగే రెండు పరిస్థితుల్లో కూడా మనల్ని మనం నిగ్రహించుకొని మనం చేయాల్సిన కార్యం పైన మాత్రమే దృష్టి పెట్టి ఉండవలసిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంది. అలాగే నువ్వు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క తత్వం గురించి మనం తెలుసుకున్నప్పుడే కదా మనకి అర్థమవుతుంది. మనకి మనం సాయిని ఎంత నమ్ముతున్నాం, ఎంత నమ్మకం, ఎంత సహనం అనేది మనలో ఉంది. మనల్ని సాయి పరీక్షిస్తూనే ఉంటారు అనుక్షణం కూడా. భగవంతుడి యొక్క విశేషాలు మనకు నామరూప గుణలీలలను మనం మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే కదా మన భగవంతుణ్ణి గుర్తుపట్టగలుగుతాము. భగవంతుని ఆస్వాదించి భగవత్ ప్రేమను అనుభవించటం అనేది ఎంతో అదృష్టవంతురాలి యొక్క లక్షణం అది. ఇది మెరుగుపడుతుంది. మీరు ఎంతో బాధ దుఃఖంతో చాలా కాలం నుంచి వేచి ఉన్నావు కదా, నేను నీ మార్గంలోనే సహాయం, సమాధానాలు, ఆశీర్వాదాలని, అద్భుతాలను అందిస్తాను. మరొక మంచి మాటననేది చెప్తాను విను బిడ్డ. అది ఏంటి అనంటే, నేను నిన్న మీ ఇంటికి వచ్చాను, మీరు నన్ను గమనించావా? ప్రియమైన నా బిడ్డ, నా తల్లి, నేను ఎల్లప్పుడూ మీ పక్కనే ఉంటాను. మీ విశ్వాసాన్ని మరియు సహనాన్ని మీతో ఉంచుకోవాలి. దాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు బిడ్డ. నీకు దానివల్ల శుభముహూర్తం మూలన ఉంది. నన్ను నమ్మండి తల్లి, నేను అసాధ్యాలను సాధ్యం చేయగలను. కష్టకాలంలో మీకు సహాయం చేసిన వ్యక్తులను మర్చిపోకండి. మీతో ఉండాల్సిన వ్యక్తులు ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు వస్తారు. బిడ్డ, దీపం వెలిగించి నన్ను పిలవండి. మరుసటి క్షణం నేను మీ దగ్గరకు వస్తాను. మీరు దీపం వెలిగించినప్పుడు సాయి నామాన్ని స్మరించిన సాయి మీ పక్కనే నుంచొని ఉంటారు. నువ్వు ఊహించని ప్రదేశం నుంచి ఆశర్ ఆశీర్వదించబడినప్పుడు ఆశ్చర్యపోకు తల్లి. మీకు అవసరమైనప్పుడు మీకు కావలసిన వాటిని సరిగ్గా పొందటానికి సాయిబాబా మార్గం అనేది ఉంది. బాధలో ఉన్న నిన్ను చూసి నా గుండె ఏడుస్తుంది. నీ బాధ నా కళ్ళలో నీళ్లు తెప్పిస్తాయి. నా బిడ్డను నిన్ను బాధలో చూడలేను.